Sanathanee channel వీక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మనము వేదకాలం నుంచి నేటి కాలం వరకు ఉన్న స్త్రీల గురించి చర్చించుకునే చర్చలో భాగంగా ఈరోజు మనం చర్చించుకునబోయే మహిళ శాంతాదేవి. ఈమె దశరథ మహారాజు అలాగే కౌసల్య యొక్క కుమార్తె. ఈమె పుట్టిన కొద్ది కాలము తర్వాత కొన్ని కారణముల వలన కౌసల్యాదేవి తన సోదరికి దత్తత ఇయ్యడం జరుగుతుంది. తన సోదరి యొక్క భర్త లోమపాద మహారాజు. వాళ్ళకి సంతానము లేని కారణముగా వీరు ఈ కుమార్తెను, వారి యొక్క కుమార్తె అయిన శాంతాదేవిని వారికి దత్తత ఇయ్యడం జరుగుతుంది. అచ్చట నుంచి ఆమె లోమపాదుని కుమార్తెగానే పెరగడం జరుగుతుంది. అలా పెరిగి పెరిగి ఆమె యుక్త వయస్సురాలు రాగానే లోమపాదుడి రాజ్యములో విపరీతమైన కరువు కాటకాదులు తాండవించడం జరుగుతుంది. ఆ సందర్భంలోనే పండితుల సలహా మేరకు లోమపాదుడు యజ్ఞం చేయ తలపెడతాడు. ఆ యజ్ఞానికి విభాండకుడు కొడుకైన ఋష్యశృంగుని తీసుకురావాల్సిందిగా ఆయన చెప్తారు. అక్కడ రాజ్యంలో ప్రజలు కొంతమంది విటులను తీసుకొని వెళ్ళి, అలాగే వారాంగనలు కూడా తీసుకొని వెళ్ళి విభాండకుడు ఆశ్రమానికి చేరి, విభాండకుడు లేని సమయంలో ఋష్యశృంగుడిని తమ మాటలతో చక్కగా వారు ఆకట్టుకొని ఋష్యశృంగుడిని నెమ్మదిగా లోమపాదుడి ఆశ్రమానికి తీసుకురావడం జరుగుతుంది. ఋష్యశృంగుడు గొప్ప జ్ఞాని. ఋష్యశృంగుడు లోమపాదుడి రాజ్యానికి తిరిగి వచ్చి అక్కడ యజ్ఞయాగాదులు చేసి అక్కడ వర్షం కురిసేటట్టు చేసి వాళ్ళకి కరువు కాటకాల నుంచి వాళ్ళని తప్పిస్తాడు. అదే సందర్భంలో విభాండకుడు అక్కడకు ఏతించి తన కుమారుని తనకు తెలియకుండా మోసం చేసి తీసుకొచ్చారని గ్రహించి వాళ్ళు శపింపబోతాడు. అదే సందర్భంలో లోమపాదుడు క్షమించమని అడుగుతాడు విభాండకుడిని. అడగగా మీకేం కావాలని అడిగితే నా కుమారుణ్ణి ఎందుకు ఇలా తీసుకొచ్చారని అడగగా, అయ్యా మేము విపరీతమైన కరువు కాటకాలతో మేము ఇక్కడ చాలా హింసలు పడుతున్నాము, కాబట్టి దానికోసమని నీ కుమారుని పంపించమంటే మీరేమంటారో అని భయపడి మేము ఇలా చేసి తీసుకురావడం జరుగుతుంది. నా తప్పుకు నేను బదులుగా నా కుమార్తెను నీ కుమారుడికి ఇచ్చి వివాహం చేస్తా అని చెప్పగానే వెంటనే విభాండకుడు సంతోషించి సరేనని చెప్పడం జరుగుతుంది. వెంటనే లోమపాదుడు యువరాణిగా ఉన్న తన కుమార్తెను పిలవడం జరుగుతుంది. పిలిచి అంత భోగభాగ్యములు అనుభవిస్తున్న తన కుమార్తెని పిలిచి, తల్లి నీవు ఇచ్చటి నుంచి ఇప్పటి నుంచి నీవు ఋష్యశృంగుడివి సతీమణివి కావాల్సి ఉంటుందంటే అంత సౌఖ్యములు అనుభవించిన ఆమె మారు మాట ఆడకుండా సరేనని తల ఊపడం జరుగుతుంది. తండ్రి మాటకు కట్టుబడి ఉంటుంది. వెంటనే అక్కడ విభాండకుడు, లోమపాదుడు కలిసి ఋష్యశృంగుడికి శాంతాదేవికి వివాహం అనర్చడం జరుగుతుంది. వివాహం అనర్చిన తత్క్షణమే ఆమె రాణిగా భోగభాగ్యములు అనుభవిస్తూ ఉన్న ఆమె ఒక్కసారిగా నారచీరలు ధరించి తన భర్త వెంట అడవులకు వెళ్ళడం జరుగుతుంది. తన తండ్రి లోమపాదుడు, ఎందుకు తల్లి ఇలా చేశావంటే, నేను ఇప్పటి వరకు లోమపాదుడు కుమార్తెను కాబట్టి, ఒక రాజకుమార్తెను కాబట్టి రాజదర్పాలన్నిటినీ అనుభవించడం జరిగింది. కానీ నేను ఇక నుంచి ఒక మునిపత్నిని కాబట్టి మునిపత్నిగా నా ధర్మాల్ని నేను నెరవేర్చవలసి ఉంటుంది. కావున నాకు ఈ భోగాలతో అవసరం లేదని తన రాజ్యాన్ని తాను త్యజించి ఋష్యశృంగుడి వెంట అడవులకి నారచీరలతో ఆమె వెళ్ళడం జరుగుతుంది. అప్పటి నుంచి ఆమె ఋష్యశృంగుడు భార్యగా వర్ణాశ్రమ ధర్మాలన్నిటినీ ఆమె ఆచరించడం జరుగుతుంది. ఒక మహారాణిగా పుట్టి సకల రాజభోగములు అనుభవించి చివరికి ఒక మునిపత్నిగా మారి తన యొక్క ధర్మాల్ని ఎంతో చక్కగా నెరవేర్చిన ఆమె మనకి ఎప్పటికీ ఆదర్శ తుల్యురాలు. ఇది శాంతాదేవి యొక్క కథ. స్వస్తి.